క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జనవరి నెల 31వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 91వ కీర్తన 6వ చరణం. చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడక యుందువు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అంత్య దినములలో జీవిస్తూ ఉన్నాం. అపాయకరమైన కాలములలో బ్రతుకుతూ ఉన్నాం. ఎటు చూసినా భయంకరమైన తెగుళ్ళు, భయంకరమైన రోగాలు, భయంకరమైన చీకటి శక్తుల ప్రభావాల చేత మనమందరం కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అవును ప్రియులారా, ఇంటి నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి క్షేమంగా తిరిగి వస్తాడన్నటువంటి నమ్మకం లేనటువంటి దుర్దినాలలో మనం బ్రతుకుతున్నాం. ఇలాంటి భయంకరమైనటువంటి దినాలలో దేవుని యొక్క కంచె కాపుదల మనకు అవసరం. అవును ప్రియులారా, నిశ్చయముగా దేవుడు ఎవనికైతే తోడుగా ఉంటాడో వాడు ఈ లోకంలో సురక్షితముగా తన ఆయుష్కాలమును ముగిస్తాడు. లేని ఎడల ఆయుష్ తీరక మునుపే అనేక రకాల జబ్బుల బారిన పడి, ప్రమాదముల అపాయముల బారిన పడి లోకాన్ని విడిచి వెళ్ళిపోతాడు. అయితే నువ్వు ఎలాంటి చీకటిలో సంచరించినా, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినా, దేవుణ్ణి నమ్మిన బిడ్డల చుట్టూ దేవుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు. కాబట్టి బయటికి వెళ్ళే ప్రతిసారి, తిరిగి వచ్చిన ప్రతిసారి, పని ప్రారంభించే ప్రతిసారి, ముగించే ప్రతిసారి ప్రార్థనాపూర్వకంగా దేవునికి మనం చెప్పుకున్నట్లయితే ఆయన కంచె కాపుదల మనకుంటుంది. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభువా, లోకం ఎలాగుందో, లోకంలో ఉన్న పరిస్థితులు మాకు ఎంత అపాయాన్ని కలిగించేవిగా ఉన్నాయో ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయితే ఎంత భయంకరమైన పరిస్థితులు బయట ఉన్నప్పటికీ, ఎన్ని తెగుళ్ళు సంచరిస్తూ ఉన్నప్పటికీ, ఎన్ని చీకటి శక్తుల ప్రభావములు, అపాయములు, ప్రమాదములు పొంచి ఉన్నప్పటికీ, మేము ప్రార్థనాపూర్వకంగా అడుగులు వేస్తే నీ కంచె, నీ కాపుదల మాకుంటుందని, ఎటువంటి భయము మా యొద్దకు రాదు అని, నిర్భయముగా ఉంటామని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ఏ ఏ పనుల విషయమై ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, ఎక్కడెక్కడికి వెళుతూ ఉన్నారో, ప్రభువా, ప్రార్థనాపూర్వకంగా తమ మార్గములను, తమ పనులను నీకు అప్పగించుకున్నట్లు వారి హృదయాలను ప్రేరేపించండి. ప్రార్థన చేసుకోకుండా ఎవరు కూడా ఇంటి నుండి బయటికి వెళ్లకుండా కృప చూపండి. అలాంటి ప్రార్థన ఆత్మచేత నింపి సురక్షితముగా, ఎటువంటి భయాలు లేకుండా సంతోషముతో, ఆనందముతో ఈ లోకములో మా ఆయుష్కాలమును ముగించుకొని తద్వారా నీ నిత్యరాజ్యమునకు చేరే భాగ్యమును ప్రసాదించుమని ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. God bless you.